నమస్తే, welcome to Swecha T V. So ప్రస్తుతం మనతో పాటు అయితే ఎంపీ ఈటల గారు అయితే ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం అయితే చేస్తాం. సార్ చెప్పండి, ఏంటి మరి ఈ రోజు అయితే ర్యాలీ అనేది నిర్వహించడం జరిగింది, మరి ఏంటి సక్సెస్ అయినట్టేనా, గ్రాండ్ సక్సెసా?
ఈరోజు కిషన్ రెడ్డి గారి నాయకత్వంలో ట్యాంక్ బండ్ మీద జరిగినటువంటి తిరంగ ర్యాలీ గొప్పగా విజయవంతమైంది. ఇవాళ మేము చేతబూనినటువంటి తిరంగ జెండా ఇది అడుక్కుంటే వచ్చింది కాదు. లక్షల మంది భారతమాత ముద్దుబిడ్డలు తమ ప్రాణాన్ని పణంగా పెట్టి వాళ్ళ రక్తంతో తడిసింది మట్టి. లక్షల మంది అండమాన్ లాంటి జైళ్ళల్లో మగ్గి వాళ్ళ కుటుంబాలనే త్యాగం చేసినటువంటి త్యాగాల ద్వారా వచ్చింది ఈ జెండా. ఇవాళ భారతదేశం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈ ప్రపంచవ్యాప్తంగా ఎదుగుతున్న తీరును చూసి ఓర్వలేక ఓర్వలేక దీన్ని ఎలాగూ డిస్టర్బెన్స్ చేయాలని చెప్పి నీచమైన కుట్ర ఇలా పాకిస్తాన్ కావచ్చు, మిగతా వాళ్ళ సపోర్ట్తో చేస్తున్న సందర్భంలో భారత జాతి మీద కన్నెత్తి చూసినా, భారత జాతి రక్తాన్ని కళ్ళ చూసినా మేము ఊరుకునే ప్రసక్తి లేదని ఇవాళ వాళ్ళకి ఎట్లా బుద్ధి చెప్పినామో మనం చూసినాం. కానీ మోడీ గారికి యుద్ధం కాదు, ఈరోజు సర్వే జనో సుఖినో భవంతని ప్రపంచం చల్లగుండాలని భావించేటువంటి జాతి కాబట్టి ఇవాళ ఇప్పుడిప్పుడే భారతదేశం ప్రపంచంలో ఒక గొప్ప దేశంగా ఎదుగుతుంది కాబట్టి రేపు మన కాళ్ళ మీద మనం నిలబడి ఎవరి దయాదాక్షిణ్యం లేకుండా బతికేటువంటి స్థాయికి తేవాలనే సంకల్పం ఏదైతుందో దానికి ఇలా ప్రజలందరూ కూడా మద్దతు ఇస్తూ ఉన్నారు. ఈరోజు నూట నలభై కోట్ల ప్రజలు మోడీ గారికి అండగా ఉన్నామని, నూట నలభై కోట్ల ప్రజానీకం మన సైన్యం మన భారత మాత బిడ్డలుగా మనల్ని రక్షించడంలో ఎట్లా త్యాగాలు చేస్తున్నారో, వాళ్ళు ఎట్లా ప్రాణార్పణ చేసిండ్రో మనం చూసినాం. కాబట్టి అమరుల త్యాగాన్ని వృధా పోనీయకుండా, ఇలా అమరత్వం వృధా పోకుండా నూట నలభై కోట్ల ప్రజలు ఏకోన్ముఖంగా రేపు భారత జాతి జెండాను కాపాడడానికి, భారత జాతి ఆత్మగౌరవాన్ని కాపాడడానికి, భారత జాతి సార్వభౌమత్వాన్ని కాపాడడానికి ఇలా కృతనిశ్చయంతో ఉందని చెప్పేటువంటి ఈ ర్యాలీనే తిరంగ ర్యాలీ. దీంట్లో పాల్గొన్న అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాం.
ఆపరేషన్ సింధుర్ వల్ల ఖచ్చితంగా బుద్ధి చెప్పినట్టేనా పాకిస్తాన్కి, లేకపోతే మళ్ళీ వాళ్ళు ఎలాంటి ఎత్తుగడలు వేసే ప్రయత్నాలు ఏమైనా చేసే ప్రయత్నాలు ఏమైనా చేస్తున్నారా?
మొట్టమొదటిసారిగా అతి తక్కువ టైంలో అతి తక్కువ టైంలో వాళ్ళని చావు దెబ్బతీసి భారత్ జోలికొస్తే ఎట్లా ఉంటుందో ప్రపంచానికి చాటి చెప్పింది భారత్ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో. కానీ నరేంద్ర మోడీ గారికి ఒకటే గుర్తొస్తుంది, ప్రపంచంలో ఒక అగ్రగామి దేశంగా ఎదగాలి మనం, ఇంకా మనం శ్రమించాల్సిన అక్కర ఉంది, ఇంకా మనం ఐక్యంగా ఉండాల్సిన అక్కర ఉంది, ఇంకా మనం పనిచేయాల్సిన అక్కర ఉంది, ఇంకా మన శాస్త్ర విజ్ఞాన విజ్ఞానాన్ని పెంచుకోవాల్సిన అక్కర ఉంది అనేది ఇవాళ అర్థమైంది. మన బ్రహ్మోస్ మన బ్రహ్మోస్ లాంటి మిసైళ్ళు, మన ఆకాశ్ లాంటి మిసైళ్లకు పుట్టినిల్లు హైదరాబాద్. ఇవాళ మన ఎయిర్ శక్తి, మన వాయుసేన శక్తి కావచ్చు, మన సముద్రసేన శక్తి కావచ్చు, అజేయమైనదిగా నిలిచింది. కాబట్టి రాబోయే కాలంలో ఇవాళ మేం శాంపుల్ మాత్రమే చూపించిన కొడక, ఇవాళ మాతో గోక్కున్నోడు ముందర పడే ప్రసక్తి లేదు. ఇవాళ ఒక చెంప కొడితే ఇంకో చెంప చెంపించేటువంటి జాతి కాదు, మరి ఇటుకతో కొడితే రాయితో కొడతాం అనేటువంటి సంకేతాన్ని పంపింది. రాబోయే కాలంలో తప్పకుండా ఇలాంటి చిల్లర మూకలను, ఇలాంటి దుష్ట శక్తులను తుజముంచేటువంటి శక్తి తప్పకుండా భారత జాతికి ఉంటుంది. దాన్ని ఎప్పుడైనా మనం ప్రదర్శించుకోవచ్చు.
అంటే అమాయకులైన హిందువుల ప్రాణాలు వాళ్ళు తీశారు కాబట్టి ఈ రోజు వాళ్ళకి మనం ఖచ్చితంగా బుద్ధి చెప్పినట్టయితే మీరు అనుకుంటున్నారా, లేకపోతే ఏంటి పరిస్థితి?
వంద ఇవాళ భారత జాతి గర్వించే పద్ధతిలో వాళ్ళకి బుద్ధి చెప్పింది. ఇవాళ మన మహిళా పైలట్లు మన మహిళా పైలట్లు సు ఖురేషి కావచ్చు, సింగ్ కావచ్చు, వాళ్ళు చూపిన సాహసం ఎంత గొప్పగా ఉందో చూసి ఇలా నారీ శక్తి భారతదేశంలో భారతదేశంలో నారీ శక్తి, సైన్యంలో కూడా నారీ శక్తి ఎంత గొప్పగా ఉందో అర్థమవుతుంది. కాళీమాత అవతారం ఎత్తిండు మనోడు, కాళీమాత అవతారం ఎత్తిండు. ఇవాళ మన వాళ్ళ దాటికి తట్టుకోలేక గిలగిల కొట్టుకునేది పాకిస్తాన్. మూడు రోజులకే తోక ముడిచి కాలబేరానికి వచ్చింది పాకిస్తాన్. ఇవాళ వాళ్ళ వాళ్ళ బాపులు అడ్డం వచ్చి కొంత ఆపే ప్రయత్నం చేయొచ్చు, కానీ కానీ ఎన్నటికైనా ఎన్నటికైనా ఇవాళ ఇప్పటికే అనేక వేల వేల మందిని పోగొట్టుకున్నాం, అనేక సార్లు యుద్ధాలు చేసినాం మనం. ఇవాళ భారత జాతి యొక్క రక్షణ రంగం ఏడు కోట్ల బడ్జెట్లో ఎంత ముందుకు పోతుందో చూస్తూ ఉన్నాం. ఇంకింత మరింత పెంచుకొని ఇవాళ ప్రపంచంలోనే అగ్రగామి దేశంగా ఎదగాలని చెప్పి మనం ఏది భావిస్తాం. వందకు వంద శాతం భారత జాతి శక్తి ఏందో పాకిస్తాన్కి అర్థమైంది, టెర్రరిస్టులకు అర్థమైంది, భారతదేశ శత్రువులకు కూడా అర్థమైంది. కాబట్టి ఇవాళ రాబోయే కాలంలో రాబోయే కాలంలో తప్పకుండా మన జోలికి రారని ఆశిస్తున్నాం.
Okay, thank you sir.